Hello friends, welcome to ELIP property. Friends, మన జూబ్లీ హిల్స్ లొకేషన్లో మనకు ఒక resale fully furnished triplex villa property అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ టోటల్ విల్లా యొక్క ప్లాట్ ఏరియా వచ్చేసి మనకు 355 SQYRDS అండి ప్లాట్ ఏరియా వచ్చేసి. అండ్ మనకు మెయిన్ ఎంట్రన్స్ దగ్గర మనకు విల్లా ఎలివేషన్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. మన సేల్కి వచ్చిన విల్లా యొక్క ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి, కార్నర్ విల్లా. మనకు 3 సైడ్ ఓపెన్ స్పేస్. అండ్ మీకు ఇప్పుడు చూడండి కారిడార్ దగ్గర మనకు సెట్ బ్యాక్స్ మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఈ విల్లాకి వెంటిలేషన్ లైట్ పరంగా మనకు 3 సైడ్ ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల మనకు 100% ఏరియా న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుందండి. అండ్ మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యాము. దీనికి సంబంధించి మనకు కార్ పార్కింగ్ అంతా సెల్లార్లో ప్రొవైడ్ చేశారండి. 5 కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. ఈ విల్లా యొక్క ప్లాట్ ఏరియా వచ్చేసి మనకు 355 SQYRDS, 355 గజాలు. అండ్ టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 6700 స్క్వేర్ ఫీట్ అండి, 6700 స్క్వేర్ ఫీట్. 5 BHK villa మనకు విత్ హోమ్ థియేటర్తో మనకు ఈ విల్లా అనేది సేల్కి అవైలబుల్ ఉంది. అండ్ గ్రౌండ్ లెవెల్లో మనకు లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేసు, పూజా గది, కిచెన్, గెస్ట్ బెడ్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. చూడండి, మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ ఏ విధంగా మనకు అవైలబుల్గా ఉందో మనకు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఇది పూజా గదికి సంబంధించిన స్పేస్ అండి. గ్లాస్ పార్టీషన్తో మనకు క్లియర్గా వ్యూ అనేది చూపిస్తున్నాను. కంప్లీట్గా మనకు విల్లా ఇంటర్నల్గా సెంట్రల్ ఏసీ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అవుతున్నాం. కిచెన్ ఏరియా మాత్రం చాలా స్పేషియస్గా ఉందండి. మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. చూడండి, మనకు ఓవెన్ ఎవ్రీథింగ్ అంతా మనకు అప్లయన్సెస్ కూడా ఇంక్లూడెడ్గానే ప్రైస్ కోట్ చేశారు. అవుట్ సైడ్ ఏరియాకి సంబంధించి మనకు గార్డెన్, ల్యాండ్స్కేపింగ్ గార్డెన్స్ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి. అండ్ కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ కిచెన్ మాత్రం చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. స్టోరేజ్ స్పేస్కి సంబంధించి వార్డ్రోబ్స్ అనేది కూడా మనకు చాలా బాగా ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మనకు 7000 square feet built area, ఎగ్జాక్ట్గా అయితే మనకు 6700 స్క్వేర్ ఫీట్. దీనికి మన గ్రౌండ్ లెవెల్లో మనకు ఎంట్రీ ఆప్షన్ ఉందండి. మీ గ్రౌండ్ లెవెల్లో ఎంట్రీ ఆప్షన్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ ఇంకొకటి మనకు సెల్లార్ నుంచి ఎంటర్ అయ్యేటట్టు మనకు ఆప్షన్ అనేది ప్రొవైడ్ చేశారు. సెల్లార్ నుంచి ఎంట్రీ వచ్చేటప్పుడు మనకు parking area, 5 car parking space. And మనకు సెల్లార్ నుంచి మనకు పైకి వచ్చేటట్టు స్టేర్స్ అండ్ మనకి ఎలివేటర్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేశారు. ఇది కామన్ వాష్రూమ్ అండి. కొంచెం లిఫ్ట్ ఫెసిలిటీ వీడియోలో కవర్ చేశాను. గెస్ట్ బెడ్రూమ్ అనేది ఒకటి ప్రొవైడ్ చేశారు, బట్ అది లాక్ ఉందండి.
అండ్ మనకి గ్రౌండ్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వస్తున్నాము. కంప్లీట్గా మనకి విల్లా మొత్తం మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. డబల్ సీలింగ్ హైట్కి సంబంధించి మీకు చూడండి స్పేస్ అనేది కవర్ చేస్తున్నాను. ఈ ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు 8 ఇయర్స్ ఓల్డ్ అండి. జిహెచ్ఎంసీ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది ఎగ్జాక్ట్గా మన జూబ్లీ హిల్స్ లొకేషన్లో ల్యాండ్ మార్క్ వచ్చేసి మనకు జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్కి నియర్ బైగా మనకి ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దీనికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా, మనకి western option wall mounted provide చేశారండి. గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు గెస్ట్ బెడ్రూమ్ ఉంది. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకి చిల్డ్రన్ బెడ్రూము, మనకి ఇంకో guest bedroom and master bedroom provide చేశారు. మీకు అది కూడా కవర్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ లాగానే కన్వర్ట్ చేశారు. లైక్ ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే తలా ఒకటి డెడికేటెడ్గా మనకు బెడ్రూమ్ ఉండేటట్టు దీన్ని కన్స్ట్రక్షన్ చేశారండి. దీని కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. ప్రతి బెడ్రూమ్లో ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేయని చోట మనకు సెంట్రల్ ఏసీ అనేది అవైలబుల్ ఉందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. బెడ్రూమ్ సైజ్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. అండ్ విండో ప్లేసింగ్ అనేది కంప్లీట్గా కర్టెన్స్తో కవర్ చేశాను. టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్కి డెడికేటెడ్గా మనకు వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్, డ్రెస్సింగ్ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారండి. మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ అంతా ఇంక్లూడ్ చేసి ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారు. ఇది అటాచ్డ్ వాష్రూమ్. చూడండి, మన వాష్రూమ్ చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్లాస్ పార్టిషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించి మనకు చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. మీకు ఆల్మోస్ట్ ఒక 700 నుంచి 800 స్క్వేర్ ఫీట్ ఉంటుంది మొత్తం మనకు వాష్రూమ్, వార్డ్రోబ్ సంబంధించిన storage space and bedroom size కలిపి. మీకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియా కూడా కవర్ చేశాను. ఇప్పుడు మన సెకండ్ ఫ్లోర్ ఏరియా అనేది కవర్ చేస్తున్నాను. ఈ సెకండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు ఫిఫ్త్ బెడ్రూమ్ ఉందండి. మన గ్రౌండ్ లెవెల్లో ఒక బెడ్రూమ్ ఉంది. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో 3 బెడ్రూమ్స్ ఉన్నాయి. అండ్ మనకి సెకండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్, టోటల్ 5 బెడ్రూమ్స్ ప్లస్ మనకు హోమ్ థియేటర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అండి ఇది. గ్లాస్ పార్టీషన్తో shower area, western option wall mounted provide చేశారు. ఈ బెడ్రూమ్ కూడా మనకు స్పేషియస్గానే ఉంది. సెల్లార్ నుంచి మనకు టాప్ సెకండ్ ఫ్లోర్ వరకు ఎలివేటర్ ఫెసిలిటీ ఉందండి. సెల్లార్లో కార్ పార్కింగ్ స్పేస్ ప్రొవైడ్ చేసి అక్కడ ఒక ఆఫీస్ రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఇన్ కేస్ ఎవరైనా ఆఫీస్ రూమ్ లాగా యూజ్ చేసుకోవాలనుకుంటే ఆ ప్రొవిజన్ అయితే అవైలబుల్ ఉంది. ఒక ప్యాంట్రీ రూము, ఆఫీస్ ఉంది సెల్లార్లో, parking area and ground level నుంచి రెసిడెన్షియల్గా ఈ విధంగా మీకు వీడియోలో కవర్ చేస్తున్నట్టు కన్స్ట్రక్షన్ చేశారు. ఇది టెర్రస్ బాల్కనీ అండి. ఇక్కడ గార్డెన్ డెవలప్ చేసుకోవచ్చు.
ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశాను. ఇది సెల్లార్లో కార్ పార్కింగ్ స్పేస్ అండి. చూడండి, ఆఫీస్ రూమ్ సంబంధించి స్పేస్, సీసీటీవీ సర్వేలెన్స్ ఉంది, బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉందండి. Thank you so much.